Hi friends, good evening all. How are you all? I hope you are all fine. So in my last class, I explained to you that nouns and kinds of nouns, genders, noun its gender and nouns singular and plural form. I explained in previous class. So it is all the part of parts of speech, right? అంటే మనము పార్ట్స్ ఆఫ్ స్పీచ్ లో ఉన్నటువంటి ఫస్ట్ నౌన్ డిస్కస్ చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు నౌన్లో భాగంగా మనము noun, kinds of nouns complete అయింది. దాని తర్వాత noun and its gender also completed. అంటే there are four kinds of gender అని చెప్పుకున్నాము. అదేవిధంగా నౌన్ అండ్ it's number అంటే ఆ noun singular number and plural number అని మనం గత క్లాస్లో చెప్పుకున్నాం. And also I explain to you that how to form the plural forms by the singular nouns అనేది కూడా మనము చెప్పుకున్నాం, రైట్? సో ఈ రోజు క్లాసులో అదే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఇప్పటివరకు మనము నౌన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఇప్పుడు సెకండ్ మనము ప్రనౌన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే గతంలో మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ లో ప్రనౌన్ అంటే ఏంటి, it's definition, example చూసాము. Pronoun is nothing but it is a word which is used instead of noun అని చెప్పుకున్నాము. ఈరోజు కాస్త ఎక్స్టెన్షన్ గా కైండ్స్ ఆఫ్ నౌన్స్ ఎలా అయితే చూసామో కైండ్స్ ఆఫ్ ప్రొనౌన్స్ కూడా ఒకసారి డిస్కస్ చేద్దాం. అంటే ఎందుకు ఈ kinds of pronoun, kinds of noun చూడాలి అంటే రేపు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నౌన్ అనగానే పర్టికులర్ గా ఇదే అని కాకుండా ఎన్నో రకాల నౌన్స్ ఉంటాయి. ఆ ప్రతి కైండ్ ఆఫ్ నౌన్ మీరు గుర్తుపట్టాలి. అదేవిధంగా ప్రనౌన్ అనగానే సింపుల్ గా మనం ప్రనౌన్ అనగానే ఐ అనేది ప్రనౌన్ ఉంటుంది, ఓకే, వి అనేది ప్రనౌన్ ఉంటుంది, అండ్ you అనేది ప్రనౌన్ ఉంటుంది, అండ్ he అనేది ప్రనౌన్ ఉంటుంది, షీ అనేది ప్రనౌన్ ఉంటుంది. ఇలా మనము ఇట్ అని కూడా ప్రనౌన్. ఇవే కాకుండా మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకా ఎన్ని రకాల ప్రొనౌన్స్ ఉంటాయి, ఆ వచ్చిన వర్డ్ ప్రనౌనా కాదా, ఓకే, ఇవి మాత్రమే ప్రొనౌన్స్ కాదు. I, we, he, she, it, they మాత్రమే ప్రొనౌన్స్ కాదు. అవి కాకుండా ఇంకా తదితర వర్డ్స్ వస్తుంటాయి. ఆ వర్డ్స్ కూడా ఏవి ప్రొనౌన్స్ ఏవి నౌన్స్ అని మీరు ఫైండ్ అవుట్ చేయడానికి ఈ kinds of pronouns, kinds of nouns ఎలా అయితే చూసామో నౌన్స్ లో మనము ఆ proper noun, common noun, collective noun, material noun ఎలా అయితే చూసామో అదే విధంగా ప్రొనౌన్ లో కూడా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ప్రొనౌన్స్ ఉంటాయి. అవన్నీ మనం తెలుసుకుంటేనే ప్రొనౌన్ అని ఈజీగా గుర్తుపట్టడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈరోజు ఈ ప్రొనౌన్సే కాకుండా ఇంకా ఎన్ని రకాల ప్రొనౌన్స్ ఉన్నాయి, అవి ఏంటి అనేది నేను ఇప్పుడు మీతో డిస్కస్ చేస్తాను. ఓకే, Right? <clears throat> Pronouns. Pronouns and its kinds. Pronouns and kinds of pronouns. Okay, ఈ ప్రొనౌన్స్ ఇవి ఎన్ని రకాలు చూద్దాం. ప్రొనౌన్స్, కైండ్స్ అంటే రకాలు, ప్రొనౌన్స్ వాటి యొక్క కైండ్స్, రైట్? సో ఇవన్నీ రకాలు. కైండ్స్ అంటే టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్ కానీ, కైండ్స్ ఆఫ్ ప్రొనౌన్స్ కానీ, క్లాసిఫికేషన్ ఆఫ్ ప్రొనౌన్స్ కానీ, ఇలా ఈ ప్రొనౌన్ ని మనము ఇన్ని రకాలుగా ఉన్నాయని చెప్పడానికి మనం ఇక్కడ ఏమంటారు, pronouns and its kinds, లేదా క్లాసిఫికేషన్ ఆఫ్ ప్రొనౌన్స్ అని సింపుల్ చెప్పుకోవచ్చు. So whatever the pronouns that were written on the board are called the kinds of pronouns, right? So first one చూస్తే మనకి ఇక్కడ personal pronouns. First one personal pronouns, and second one emphatic pronouns. Emphatic pronouns. Okay, so emphatic pronouns, right? <clears throat> తర్వాత reflexive pronouns, reflexive pronouns, right? అదేవిధంగా డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్. ఓకే, అయినా మనం ఎస్ పెట్టాల్సిన అవసరం లేదు ఇక్కడ. So personal pronoun, right? Personal pronoun, emphatic pronoun, reflexive pronoun, demonstrative pronoun, right? So indefinitive pronoun, అదేవిధంగా డిస్ట్రిబ్యూటివ్ ప్రొనౌన్, రైట్? అదేవిధంగా relative pronoun, interrogative pronoun, exclamatory pronoun. So these are all the names of pronouns. అంటే మనకి ఎన్ని రకాల ప్రొనౌన్స్ ఉంటాయి, వాటి పేర్లన్నీ ఇక్కడ బోర్డు మీద నేను మీకు ఇంట్రడ్యూస్ చేశాను. అంటే నౌన్స్ లో కూడా మనకి ఎన్ని రకాల నౌన్స్ ఉన్నాయో ఆ రోజు చెప్పాను. Proper noun, common noun, collective noun, material noun, abstractive noun అని చెప్పుకున్నాం. ఆ తర్వాత కౌంటబుల్ అండ్ అన్కౌంటబుల్ నౌన్ కూడా అదర్ క్లాసిఫికేషన్ ఆఫ్ నౌన్స్ లో చెప్పుకున్నాము. సో ఈ రోజు అవి గత వీడియోలు అయిపోయాయి. ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ లో మనం సెకండ్ టైప్ చూసుకున్నట్లయితే ప్రొనౌన్స్ లో ఇవన్నీ కూడా మనకి కైండ్స్ ఆఫ్ ప్రొనౌన్స్ ఉన్నాయి. సో మనకి ఇంటర్మీడియట్ పిల్లలకి ఎగ్జామినేషన్ లో మనకి ఒక వర్డ్ అండర్లైన్ చేసి అదేంటో ఫైండ్ అవుట్ చేయమంటాడు ఎగ్జామినేషన్ లో. సో అది ఏ రకమైన ప్రొనౌన్ అయినా ఇవ్వచ్చు, ఏ రకమైన నౌన్ అయినా ఇవ్వచ్చు. ఓకే, అలా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గ్రామటికల్ వాటిని గుర్తుపట్టాలంటే ఫస్ట్ మీ వీటికి ఈ ఫండమెంటల్ టాపిక్స్ అన్ని కూడా మీకు తెలిసి ఉండాలి, రైట్? సో ఇవన్నీ కూడా మనకి కైండ్స్ ఆఫ్ ప్రొనౌన్స్. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటి మనము చూసుకుంటూ వెళ్దాం విత్ ఎగ్జాంపుల్స్ తోటి. పర్సనల్ ప్రొనౌన్స్ అంటే ఎలా ఉంటాయి, అదేవిధంగా ఎంపటిక్ ప్రొనౌన్స్ ఎలా ఉంటాయి, ఇలా ఈ విధంగా ఒక్కొక్క ప్రొనౌన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. First let us see personal pronoun, right? చూడండి, ఇక్కడ ఫస్ట్ వన్ డిస్కస్ చేసినట్లయితే మనకి personal pronoun, kinds of pronouns and classification of pronoun లో ఫస్ట్ వన్ Personal pronoun. ఈ పర్సనల్ ప్రొనౌన్ డెఫినేషన్ ఏంటి అంటే మనకి ఇక్కడ it stands for the three persons. అంటే పర్సనల్ ప్రొనౌన్ లో మూడు రకాల పర్సన్స్ ఉంటారని ఇక్కడ చెప్తుంది ఈ డెఫినేషన్. ఓకే, పర్సనల్ ప్రొనౌన్ అంటే ఏంటి? ఆ పర్సనల్ ప్రొనౌన్స్ ఎన్ని రకాల పర్సన్స్ ఉంటారు? పర్సనల్ అంటే ఒక వ్యక్తులకు సంబంధించిన ప్రొనౌన్ అర్థం. పర్సన్ అంటే వ్యక్తి. సో పర్సనల్ ప్రొనౌన్ అంటే వ్యక్తులకు సంబంధించినటువంటి ఆ ప్రొనౌన్స్ అని మనం చెప్తున్నాం ఇక్కడ. సో అలా ఎంతమంది వ్యక్తులకు సంబంధించిన ప్రొనౌన్స్ అంటే ఇవంటే, ఒకటి ఫస్ట్ పర్సన్ సంబంధించిన ప్రొనౌన్స్ ఉంటాయట, సెకండ్ పర్సన్ సంబంధించిన ప్రొనౌన్స్ ఉంటాయట, అదేవిధంగా థర్డ్ పర్సన్ సంబంధించినటువంటి ప్రొనౌన్స్ ఉంటాయట. ఓకే, సో మరి ఫస్ట్ పర్సన్ అంటే ఎవరు సార్? ఫస్ట్ పర్సన్ అంటే ఓకే నేను, ఐ అనేది ఫస్ట్ అంటే నేను. ఎవరైతే మాట్లాడుతున్నాడో ఆ వ్యక్తిని ఫస్ట్ పర్సన్ అంటాము. ఎవరైతే మాట్లాడుతున్నాడో ఆ వ్యక్తిని ఫస్ట్ పర్సన్ అంటున్నాం. ఎవరితోటైతే మాట్లాడుతున్నాడో ఆ వ్యక్తిని సెకండ్ పర్సన్ అంటాము. ఓకే, ఎవరైతే మాట్లాడుతున్నారో ఆ వ్యక్తిని ఫస్ట్ పర్సన్ అంటాము. ఓకే, ఎవరితోటైతే మాట్లాడుతున్నాడో ఆ వ్యక్తిని సెకండ్ పర్సన్ అంటాము. ఓకే, ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నారో, వీళ్ళిద్దరు కలిసి ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నారో ఆ వ్యక్తిని థర్డ్ పర్సన్ అని చెప్పుకుంటాము మనం. ఓకే, సో ఈ విధంగా ఫస్ట్ పర్సన్ అంటే సింపుల్ మనం ఫస్ట్ పర్సన్ ని ఐ అనుకోవచ్చు. ఓకే, సెకండ్ పర్సన్ ని మనం సింపుల్ గా యు అనుకోవచ్చు, థర్డ్ పర్సన్ మనం సింపుల్ గా హీ అనుకోవచ్చు. ఓకే, సో I అంటే నేను, యు అంటే నీవు, హీ అంటే అతను. ఓకే, నేను, నువ్వు, అతను. అది ఇక్కడ మూడు వేరియేషన్లు చూపించాము, first person, second person, third person. So ఇలా ఈ విధంగా ఉన్నటువంటి ఈ ఐ గాని, యు గాని, హీ గాని ఇక్కడ మీరు ఒక కొత్త విషయాన్ని తెలుసుకోవాలి. అంటే దీనికి సబ్జెక్ట్ ఫామ్ అని ఉంటుంది ఒకటి. ఓకేనా, సబ్జెక్ట్ ఫామ్ ఉంటుంది, రైట్. అదేవిధంగా ఆబ్జెక్ట్ ఫామ్ ఉంటుంది, రైట్, ఆబ్జెక్ట్ ఫామ్ ఉంటుంది. అదేవిధంగా పొసెసివ్ ఫామ్ అనేది ఉంటుంది. ఓకే, పొసెసివ్ ఫామ్ అనేది ఉంటుంది, రైట్. సో వీటికి మనము ఈ పర్సనల్ ప్రొనౌన్స్ కి వాటి కొన్ని ఫామ్స్ ఉంటాయి. సబ్జెక్ట్ ఫామ్ అని, ఆబ్జెక్ట్ ఫామ్ అని, పొసెసివ్ ఫామ్ అని మూడు రకాల ఫామ్స్ ఉంటాయి. ఈ పర్సనల్ ప్రొనౌన్స్ అనేది నేను ఒక చిన్న టేబుల్లో నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఈ ఫస్ట్ పర్సన్ లో సింగులర్స్ ప్లూరల్స్ ఉంటాయి, సెకండ్ పర్సన్ లో సింగులర్ ప్లూరల్ ఉంటుంది, అదే థర్డ్ పర్సన్ లో సింగులర్ ప్లూరల్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి నేను మీకు అవి ఎలా ఉంటాయో, అవి ఏ ఫామ్స్ ఉంటాయో ఒకసారి చూపిస్తాను. మీరు ఖచ్చితంగా ఈ డెఫినేషన్ ని నోట్ డౌన్ చేసుకొని, సో నేను రాసినటువంటి బ్లాక్ బోర్డు మీద ఈ బోర్డు మీద రాసినటువంటి మ్యాటర్ మీరు నోట్ చేసుకుంటే మనము నెక్స్ట్ స్టెప్కి వెళ్తాం. ఓకే, Right. ఇప్పుడు ఇది మీ టేబుల్ అబ్జర్వ్ చేసినట్టయితే మనము ఫస్ట్ కైండ్ నేర్చుకుంటున్నాం, పర్సనల్ ప్రొనౌన్స్. ఓకేనా? ఇక్కడ మీకు టైప్ 1 ఉంది కదా, పర్సనల్ ప్రొనౌన్ ఉంది కదా, ఇది ఆల్ డెఫినేషన్ చెప్పాను మీకు. ఆ డెఫినేషన్లో ఎక్స్టెన్షన్ టేబుల్ మనకి పర్సనల్ ప్రొనౌన్స్. ఈ టేబుల్ చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది పర్సనల్ ప్రొనౌన్స్ అంటే ఏంటి. ఆ డెఫినేషన్లో as I said in the definition, it stands for the personal pronoun stands for three persons, first person, second person and third person చెప్పుకున్నాము. సో ఫస్ట్ పర్సన్ ఇక్కడ ఉంది, సెకండ్ పర్సన్, థర్డ్ పర్సన్. ఈ ఫస్ట్ పర్సన్ లో సింగులర్స్ ఉన్నాయి, అదేవిధంగా ఇక్కడ ప్లూరల్స్ ఉన్నాయి. Okay, so personal pronouns nothing but I, we, he, she, it, వీటిని పర్సనల్ ప్రొనౌన్స్ అంటున్నాం. Very simple. Okay, ఈ పర్సనల్ ప్రొనౌన్స్ లోనే కొంచెం లిటిల్ బిట్ కేటగరైజేషన్ ఉంటుంది అనమాట. అంటే ఈ పర్సనల్ ప్రొనౌన్స్ మళ్ళీ కొంచెము మనకి సింగులర్స్ అంటే ఏంటి, ప్లూరల్స్ అంటే ఏంటి చూస్తున్నాము. అదేవిధంగా ఫస్ట్ పర్సన్ అంటే ఏంటి, సెకండ్ పర్సన్ అంటే ఏంటి, థర్డ్ పర్సన్ అంటే చూస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ subject form, object form and possessive form అనేది చూస్తున్నాము. ఒకసారి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ పర్సన్ అంటే నేను చెప్పుకున్న ఫస్ట్ పర్సన్ అంటే నేను. సపోజ్ నువ్వు మాట్లాడుతున్నావు అనుకో, నువ్వు, ఓకే, నేను అని చెప్పుకునే భావనని, నేను లేదా మేము అని చెప్పుకునే భావన ఏదైతే ఉంటుందో దాన్ని ఆ నేను, మేము అనేటువంటి ఆ వ్యక్తులని ఫస్ట్ పర్సన్ కింద ట్రీట్ చేస్తాము. నీవు, మీరు అనేటువంటి వాళ్ళని సెకండ్ పర్సన్ కింద ట్రీట్ చేస్తాము. సో మనిద్దరం కలిసి అతను, ఆమె, అదే అని చెప్పుకుంటాం కదా, దాన్ని థర్డ్ పర్సన్ కింద ట్రీట్ చేస్తాము. ఓకే, అదే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ పర్సన్, ఫస్ట్ పర్సన్ అంటే మొదటి person. Okay, singulars, first person singulars ఏమన్నా చూద్దాం. సింగులర్స్ అంటే ఏకవచనం. ఓకే, సో ఈ సింగులర్స్ ఏమున్నాయో చూద్దాము. సింగులర్ చూసేటప్పుడు మనం ఇక్కడ ఎస్ పెట్టుకున్నాం. ఎస్ అంటే దాని ఏంటంటే సబ్జెక్ట్ ఫామ్ అంటున్నాం. ఎస్ అంటే సబ్జెక్ట్ ఫామ్. ఓకే, ఓ అంటే ఆబ్జెక్ట్ ఫామ్, పి అంటే పొసెసివ్ ఫామ్. ఓకే, కన్ఫ్యూజ్ అవ్వద్దు మీరు. Okay, don't be confused. So first person లో, ఫస్ట్ పర్సన్ చూసేటప్పుడు ఫస్ట్ పర్సన్ లో సింగులర్స్ ఏంటి చూద్దాం, ఫస్ట్ పర్సన్ లో ప్లూరల్స్ అంటే ఏంటి చూద్దాం. ఈ సింగులర్ ప్లూరల్ చూసేటప్పుడు ఇందులో మళ్ళీ ఎస్ కిందనే ఐ రాశాను, అంటే సబ్జెక్ట్ ఫామ్, అంటే first person I. Okay, first person I, I అనే సబ్జెక్ట్ ఫామ్. ఫస్ట్ పర్సన్ లో ఆబ్జెక్ట్ ఫామ్ మీ అనేది ఉంటుంది. ఫస్ట్ పర్సన్ లో పొసెసివ్ ఫామ్ my, mine ఉంటుంది. అంటే ఫస్ట్ పర్సన్ సింగులర్ ఏంటి అంటే ఐ అని అర్థము. ఐ గాని, మీ గాని, మై గాని, మైన్ గాని, ఈ నాలుగు రకాల ఫామ్స్ ఏవైతే ఉన్నాయో I, my, me, mine, ఈ నాలుగిటిని ఫస్ట్ పర్సన్ సింగులర్స్ అంటాము. అదే వాటిని ఇక్కడ రాశాను, I, me, my, mine. I అంటే నేను, మీ అంటే నాకు లేదా నన్ను అని అర్థము, మై అంటే నా యొక్క, సో మైన్ అంటే నాది అనే భావన అనే అర్థం. ఓకే, సో I అన్న, మీ అన్న, మై అన్న, మైన్ అన్న, ఈ నాలుగు కూడా ఏంటి అట? First person. ఈ నాలుగు కూడా first personal pronouns singular. First personal pronouns, first personal pronouns singular. ఈ నాలుగు I, me, my, mine. అంటే మనకు సెంటెన్స్ లో ఎక్కడైనా ఐ అని వస్తే ప్రనౌన్ అవుతుంది, మీ అని వచ్చినా ప్రనౌనే అవుతుంది, మై అని వచ్చినా ప్రనౌన్ అవుతుంది, మైన్ అని వచ్చినా ప్రనౌన్ అవుతుంది. అది మళ్ళీ సింగులరా ప్లూరా అని ఏం అడగడు. సో మనం ఇక్కడ గుర్తుంది కదా, సింగులర్ ని మనం తెలుసుకోవాలి దాన్ని. సో ఫస్ట్ పర్సనల్ ప్రొనౌన్ లో సింగులర్ ఏంటి? ఈ నాలుగు అనమాట. సో అదే విధంగా ఫస్ట్ పర్సనల్ ప్రొనౌన్ లో ప్లూరల్స్ ఏంటి అంటే ఈ నాలుగు: we, us, our, ours. Okay, so we అంటే మేము, అస్ ఓకే మనము, వి మనకు, మనకు లేదా మనల్ని. ఓకే, మనకు, మనకు లేదా మనల్ని అర్థం. అవర్ అంటే మా యొక్క, అవర్స్ అన్నా కానీ మాది, మాది, అవర్స్ అంటే మాది. అంటే ఈ రెండు కూడా పొసెసివ్ కిందకు వస్తాయి, పొసెసివ్ ఫార్మ్స్ కింద. ఇక్కడ ఈ పొసెసివ్ ఫార్మ్స్ కింద రెండు రెండు ఉన్నాయి చూడండి. సబ్జెక్ట్ ఫామ్ అనేది ఒకటే ఉంది, ఆబ్జెక్ట్ ఫామ్ ఒకటే ఉంది. పొసెసివ్ ఫామ్ కింద దీనిలో రెండు ఉన్నాయి, మై అన్న మైన్ అన్న. అంటే నాది, నా యొక్క, నాది అనే భావాన్ని పొసెసివ్, పొసెసివ్ అంటే కలిగి ఉండటం. ఓకే, పొసెసివ్ అంటే కలిగి ఉండటం. సో ఇక్కడికి వచ్చేసరికి we subject form, object form us అవుతుంది. పొసెసివ్ ఫామ్ ఇది ఇక్కడ రెండు ఉన్నాయి మళ్ళీ, అవర్, అవర్స్. ఓకే, ఈ ఫస్ట్ పర్సన్ ని మీరు చాలా బాగా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, ఫస్ట్ పర్సన్ సింగులర్ లో నాలుగు ఉన్నాయి, ఫస్ట్ పర్సన్ ప్లూరల్ లో నాలుగు ఉన్నాయి. ఓకే, ఈ నాలుగిటి మనం దేంట్లో డివైడ్ చేస్తామంటే ఫార్మ్స్ లో డివైడ్ చేస్తాం. ఓకే, సబ్జెక్ట్ ఫామ్ ఒకటి, ఆబ్జెక్ట్ ఫామ్ ఒకటి, పొసెసివ్ ఫామ్ ఒకటి. సబ్జెక్ట్ ఫామ్ లో ఐ ఉంది, ఆబ్జెక్ట్ ఫామ్ లో మీ ఉంది, పొసెసివ్ ఫామ్ లో రెండు ఉన్నాయి, మై ఒకటి, మైన్ ఉంది. దీంట్లోకి వచ్చేసరికి సబ్జెక్ట్ ఫామ్ లో వి ఉంది, ఆబ్జెక్ట్ ఫామ్ లో అస్ ఉంది, పొసెసివ్ ఫామ్ లో అవర్, అవర్స్ ఉంది అనమాట. Okay, so it is very easy to remember the first person singular and plural. ఇందులో నాలుగు ఉన్నాయి, అందులో నాలుగు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో దానికి తెలుగులో మీనింగ్ కూడా మీకు చెప్పేశాను. రైట్, ఇక సెకండ్ పర్సన్కి వచ్చేసరికి సెకండ్ పర్సన్ లో కూడా మనకి ఇక్కడ నాలుగు ఉన్నాయి చూడండి. సెకండ్ పర్సన్ సింగులర్ లో నాలుగు ఉన్నాయి. So subject form you, object form కూడా యూనేనట. ఓకే, నీవు, నీవు. ఓకే, ఆబ్జెక్ట్ ఫామ్ కూడా సేమ్ ఫామ్ వస్తుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి first person object form same లేదు. ఐ ఉంటే ఇక్కడ మీ ఉంది, ఇక్కడ మాత్రం యూ ఉంటే యూనే ఉంది ఆబ్జెక్ట్ ఫామ్, you ఉంటే యూనే ఉంది object form. Okay, possessive form వచ్చేసరికి యువర్ ఉంది, అదేవిధంగా యువర్స్ ఉంది. ఇక్కడ నాలుగు ఉన్నాయి మనకి. సో ప్లూరల్ ఫామ్ లో కూడా సేమ్ యాజ్ it is గా. Okay, you, you, your, yours అంటే నథింగ్ బట్ ఏంటంటే సింగులర్స్ ప్లూరల్స్ సేమ్ అని అర్థం.
సెకండ్ పర్సన్ లో singulars plurals same. Okay, so అలాంటిప్పుడు మనము ఇక్కడ రాయాల్సిన అవసరం లేదు, రైట్? అంటే సేమ్ అని పెడితే సరిపోతుంది, ఇక్కడ రాయాల్సిన అవసరం లేదు. కాకపోతే జస్ట్ మీకు తెలియజేయడం కోసం ఈ బాక్స్ లో ప్లూరల్స్ ఎలా ఉంటాయంటే సేమ్ యాజ్ ఇక్కడ నుంచి కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసాం మనం, రైట్? సో ఇందులో సబ్జెక్ట్ ఫామ్ you ఉంది, ఆబ్జెక్ట్ ఫామ్ you ఉంది, possessive form your and yours. You అంటే నీవు, మళ్ళీ ఆబ్జెక్ట్ ఫామ్ వచ్చేసరికి యు అంటే నిన్ను, నిన్ను లేదా నీకు అని అర్థం. సో your అంటే నీ యొక్క లేదా మీ యొక్క అని అర్థం, మీది అని అర్థం. ఓకే, యువర్స్ అంటే మీది అని అర్థం. యువర్ అంటే మీ యొక్క, నీ యొక్క అని అర్థం. యువర్స్ అంటే నీది లేదా మీది అని అర్థం. సో ప్లూరల్లో కూడా సేమ్ అదే మీనింగ్ వస్తుంది, అక్కడ ఎక్కడ వర్డ్స్ చేంజ్ అవ్వాలి, సేమ్ ఉన్నాయి అనమాట, రైట్? ఇక్కడ థర్డ్ పర్సన్కి వచ్చేసరికి సింగులర్స్ ఏమున్నాయంటే హీ ఉంది, సబ్జెక్ట్ ఫామ్, ఆబ్జెక్ట్ ఫామ్ వచ్చేసరికి హిమ్ ఉంది, పొసిసివ్ ఫామ్ వచ్చేసరికి హిజ్ ఉంది, రైట్? ఇందులో ఇక పొసిసివ్ ఫామ్ లో ఒకటే ఉంది, హిజ్ అనేది ఒకటే ఉంది, ఇక రెండోది లేదు. అంటే దీంట్లో only subject form, object form, possessive form ఉంది, రైట్? సో మళ్ళీ ఇక్కడ he, she, it subject forms మూడు అనమాట. థర్డ్ పర్సన్ సింగులర్ లో he, she, it ఉంటుంది. He, she, it, he, she, it. So subject form he, ఇక్కడ subject form she, subject form it. So దీనికి మళ్ళీ ఆబ్జెక్ట్ ఫామ్ వచ్చేసరికి హీకి ఆబ్జెక్ట్ ఫామ్ ఏంది? ఇమ్. ఓకే, షీకి ఆబ్జెక్ట్ ఫామ్ హర్, ఇట్కి ఆబ్జెక్ట్ ఫామ్ సేమ్ ఇట్లా ఇట్టే ఉంటుంది అనమాట. ఓకే, అది లేదా ఇది, దానికి లేదా దీనికి అని అర్థం. ఓకే, సో ఇక్కడ పొసిసివ్ ఫామ్ వచ్చేసరికి ఇక్కడ హిజ్ ఉంది. తర్వాత she subject form అయితే హర్ ఆబ్జెక్ట్ ఫామ్ అయితే దీంట్లో పొసిసివ్ ఫామ్ రెండు ఉన్నాయి, హర్ గాని హర్స్ గాని ఉంది. ఓకే, she అంటే ఆమె లేదా ఈమె, హర్ అంటే ఆమెకు లేదా ఆమెను. ఇక్కడ మరి హర్ అంటే ఆమెది అని అర్థం. సో ఆమె యొక్క అని అర్థం. హర్ అంటే ఆమె యొక్క అని అర్థం, హర్స్ అంటే ఆమెది అని అర్థం. ఓకే, సో ఇక్కడ వచ్చేసరికి ఇట్ అది లేదా ఇది, it object form కూడా అది, దానికి, అది అని అర్థం. ఓకే, it's దాని యొక్క అని అర్థం. సో ఇక్కడ పొసిసివ్ ఫామ్ ఒకటే ఉంది, ఇట్స్ అనేది. సో ఇక్కడ plural form third person singulars అయిపోయినాయి. థర్డ్ పర్సన్ ప్లూరల్లోకి వచ్చేసరికి దే ఉంది, దే అంటే వారు అని అర్థం. సో దెమ్ వారిని లేదా వారికి అని అర్థం. సో their అంటే వారి యొక్క అని అర్థం. సో దెయిర్స్ అంటే వారిది అని అర్థం. ఓకే, ఇందులో కూడా సబ్జెక్ట్ ఫామ్ they అవుతుంది, ఆబ్జెక్ట్ ఫామ్ దెమ్ అవుతుంది, పొసిసివ్ ఫామ్ their అవుతుంది. అదేవిధంగా దేర్స్ కూడా పొసిసివ్ ఫామ్ అవుతుంది. ఒక్కసారి మీరు ఈ టేబుల్ని చక్కగా నోట్ డౌన్ చేసుకొని దీన్ని ఇవి బాగా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి మీరు. అంటే వీటిని మెమరైజ్ చేయాలి, ఈ టేబుల్ అంతా మెమరైజ్ చేయాలి.
Personal pronoun లో first one, first personal pronoun లో first person, second person, third person. ఈ టేబుల్ ఫస్ట్ పర్సన్ సింగులర్స్ ఇవి, ప్లూరల్స్ ఇవి, సెకండ్ పర్సన్ సింగులర్స్ ఇవి, ప్లూరల్స్ ఇవి, థర్డ్ పర్సన్ సింగులర్ ఇవి, ప్లూరల్ ఇవి. సో మీరు ఒకసారి టేబుల్ రాసుకుంటే దీనికి అనుగుణంగా నేను కొన్ని ఎగ్జాంపుల్ చెప్తుంటా. అంటే ఐ మీద ఒక ఎగ్జాంపుల్ చెప్తా, సో మీ మీద ఒక ఎగ్జాంపుల్ చెప్తా, మై మీద ఒక ఎగ్జాంపుల్, మైన్ మీద ఒక ఎగ్జాంపుల్. అలా ఒక్కొక్క ఎగ్జాంపుల్ చూస్తుంటే దీని తర్వాత వీటికి యూజ్ చేసే ఎగ్జాంపుల్ చెప్తుంటే ఆ సెంటెన్స్ లో ఓహో ఇది I subject Fama, me object Fama, my possessive form, mine possessive form, ఎలా దీన్ని మనం ఫైండ్ అవుట్ చేయాలి, సెంటెన్స్ ఫార్మేషన్ ఎలా ఉంటుంది, దాని ఎగ్జాంపుల్ ద్వారా ఈ టేబుల్ మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యే ప్రయత్నం చేస్తాను. Okay, so please I hope you make note of this table, right? So let us go to the next point. Right, ఇక్కడ చూడండి, examples on first personal pronoun singular. First person table లో మనకి ఫస్ట్ పర్సనల్ ప్రొనౌన్ సింగులర్ ఉంది కదా, ఫస్ట్ పర్సన్ చెప్పుకున్నాం, సింగులర్ రాసి చెప్పుకున్నాం. నాలుగు ఉన్నాయి, I, me, my, mine. ఆ నాలుగు మీద ఎగ్జాంపుల్స్ రాసా ఈజీగా ఫైండ్ అవుట్ చేయడానికి మీరు. So I am a teacher, I am a teacher, right? ఇక్కడ ఐ వచ్చింది, ఐని ప్రొనౌన్ అంటున్నాము. ఓకే, ఐని ప్రొనౌన్ అంటున్నాము. So I am a teacher. So I అనేది మనకి ఇక్కడ సబ్జెక్ట్ ఫామ్, I అనేది మనకి ఇక్కడ సబ్జెక్ట్ ఫామ్. ఎందుకంటే సో ఇక్కడ సెంటెన్స్ స్టార్టింగ్ అంటే బిగినింగ్ లో వచ్చింది ఇది. So subject is a word which is used to speak about. Okay, అంటే teacher, I am a teacher, I is a subject form గా మనం యూజ్ చేసాం ఇక్కడ. So teacher gives me homework, teacher gives me homework. ఇక్కడ మీ అనేది ఆబ్జెక్ట్ ఫామ్ యూజ్ చేసాం, అంటే మీ అనేది మనకి సెంటెన్స్ చివరిలో వచ్చింది ఇక్కడ, right? So teacher gives me homework. So this is my book. ఇక్కడ మై అనేది మనము పొసెసివ్ ప్రొనౌన్ గా ట్రీట్ చేస్తాము. Okay, this book is mine. ఇక్కడ మైన్ అనేది కూడా మనము పొసెసివ్ ప్రొనౌన్ గా ట్రీట్ చేస్తాం. అంటే మనం చూసేటువంటి పర్సనల్ ప్రొనౌన్ లో ఫస్ట్ పర్సన్ సింగులర్ లో నాలుగు వర్డ్స్ ఉన్నాయి. ఓకే, I అనేది ఉంది, మై, మీ అనేది ఉంది, my and mine ఉంది. సో ఇక్కడ ఐ అనేది ఈ సెంటెన్స్ లో ఐ అనేది సబ్జెక్ట్ ఫామ్. ఓకే, నేను అనేది వస్తుంది ఇక్కడ, నేను అనే అటువంటి అర్థం వస్తుంది. I am a teacher, నేను ఒక ఉపాధ్యాయుని, I am a teacher. దీంట్లో ఐ అనేది స్టార్టింగ్ లో వచ్చింది కాబట్టి దీన్ని మనము ఎవరి గురించి మాట్లాడుతున్నాం ఇక్కడ? ఐ గురించి మాట్లాడుతున్నాం. ఐ తనకు చెప్పుకుంటాను అనమాట, I am a teacher. So నేను అనేది ఇక్కడ సబ్జెక్ట్ మనం ట్రీట్ చేయాలి. టీచర్ గివ్స్ మీ అంటే టీచర్ నాకు ఇస్తాడు, నాకు అనే అటువంటి అర్థం వచ్చింది. టీచర్ నాకు, ఇక్కడ నేనని రాలే, మీనింగ్ నేనని వచ్చిందా? నేనని రాలే. టీచర్ నాకు ఇస్తాడు, ఇక్కడ నేను అనేది వచ్చింది. ఓకే, నేను అని అంటే సబ్జెక్ట్ ఫామ్, ఇక్కడ నాకు అనేది అంటే ఆబ్జెక్ట్ ఫామ్. ఇది ప్రణవనే, ఇది ప్రణవనే, ఐ అనేది ప్రణవనే, మీ అనేది ప్రణవనే. ఇక్కడ ఒకసారికి this is my book అంటున్నాం. This is my, my అంటే నా యొక్క, నా యొక్క అనే అర్థాన్ని ఇచ్చింది కాబట్టి దీన్ని పొసెసివ్ కేసు కింద వాడుతున్నాము, పొసెసివ్ ప్రొనౌన్ కింద తీసుకుంటున్నాము. So this is my book, this is my book. నా యొక్క అని అర్థం ఇచ్చినప్పుడు మై అనేటువంటి వర్డ్ యూజ్ చేయాలి, దాన్ని పొసెసివ్ ప్రొనౌన్ అంటున్నాము. This book is mine, this book is mine. Mine అంటే నాది, నా యొక్క అన్న నాదైనా సేమ్. కాకపోతే ఇందులో ఫార్మ్స్ వాటి నేమ్స్ డిఫరెన్స్ అనమాట, అంటే స్పెల్లింగ్ డిఫరెంట్. ఇక్కడ మై అనేది మైన్ అనేది, right? So little bit difference అంతే, మనకి ఎక్కువ ఏం లేదు. సో ఇక్కడ ఐ అన్న ప్రొనౌనే, మీ అన్న ప్రొనౌనే, మై అన్న ప్రొనౌనే, మైన్ అన్న ప్రొనౌనే, రైట్? సో ఇవన్నీ కూడా ఫస్ట్ పర్సన్ సింగులర్. కాకపోతే ఇక్కడ మనం ఎందుకు డిఫరెన్స్ చూపించామంటే ఇవి వాటి యొక్క కేసెస్ అనమాట. అంటే సబ్జెక్టివ్ కేసులో ఉందని, ఇక్కడ ఆబ్జెక్టివ్ కేసులో ఉందని, ఇక్కడ my mine అనేది పొసెసివ్ కేసులో ఉందని చెప్తున్నాం. అంటే వాటి సెంటెన్స్ లో ఉపయోగించినటువంటి ఆ విధానంతో దాని యొక్క అర్థం అనేది మారిపోతుంది. కాకపోతే ఇవన్నీ కూడా ఈ నాలుగు కూడా ప్రొనౌన్స్ అని మనం చెప్పుకోవచ్చు, రైట్? ఇక ప్లూరల్ మీద నేను ఒక ఎగ్జాంపుల్, ఇది ఎగ్జాంపుల్స్ లో డిఫరెంట్ ఫార్మ్స్ అనేవి మనం చూసాము. సో మనము నెక్స్ట్ క్లాస్ లో examples on first personal pronoun plural మీద చూద్దాం. ఓకే, సో ఇవి ఈ రోజు ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ క్లాస్ లో మనము ప్లూరల్ మీద, ఫస్ట్ పర్సన్ ప్లూరల్ మీద ఆ ఎగ్జాంపుల్స్ అంటే నథింగ్ బట్ ఆ ఫార్మ్స్ ఎలా యూజ్ చేస్తాం. ఇక్కడ I, me, my, my ఎలా యూజ్ చేస్తాం, అక్కడ ఆ వి, అస్, అవర్, అవర్స్ ని ఎలా యూజ్ చేద్దామని మనం నెక్స్ట్ క్లాస్ లో డిస్కస్ చేద్దాం. Okay, so I request everyone make note of it. Right, we will meet in the next class. Until then, bye.